అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారండి. ebc nestam అనే పథకం ద్వారా ఈ డబ్బులనైతే మహిళల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక అంతకంటే ముందుగానే ysr cheyutha డబ్బులు అయితే విడుదలవుతాయి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదలైనటువంటి రెండు రోజులకి మనకి ebc nestam పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు అయితే మహిళల ఖాతాల్లోకి విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్నికల ముంచుకొస్తున్నటువంటి నేపథ్యంలో, ఎన్నికల కోడ్ అనేది వచ్చేటువంటి నేపథ్యంలో ఈ పథకాల డబ్బులు విడుదల చేసినా కూడా డబ్బులు పడతాయా పడవా అని ఒక డౌట్ కూడా ఉందండి. ఆ వివరాలు, అలాగే మనకు ebc nestam కింద పదిహేను వేల రూపాయలు జమ కావాలి అంటే ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఇలా చేయాలండి. మీ వాలంటీర్ల దగ్గర కానీ లేకపోతే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో కానీ మీరు ఈ పని చేయాల్సి ఉంటుంది. ఈ ఒక్క పని చేస్తేనే మీకు ఈ డబ్బులు అయితే విడుదల అవుతాయండి. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి మహిళలందరూ కూడా మన వీడియోను చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, వీడియో కింద లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే లైక్ బటన్ పక్కనే షేర్ అని ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు అందరికంటే ముందుగానే మీరు మీతో పాటు తెలుసుకోవడానికి వాళ్ళకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయొచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నా, ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నా కూడా అటువంటి వారందరూ కూడా మరెన్నో అప్డేట్స్ కోసం, మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడం కోసం కూడా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ తెలుసుకోవచ్చండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో వారందరి కోసం అయితే ebc nestam అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకం ద్వారా పదిహేను వేల రూపాయలనైతే అందిస్తుందన్నమాట. ఇక ఈ పదిహేను వేల రూపాయల కోసం ఇప్పటికే మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. కొత్తగాను దరఖాస్తు చేసుకున్నారు. అంతకు ముందు కూడా గతంలో వచ్చే డబ్బులు కూడా మనకు మహిళల కోసం అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలో మహిళలందరికీ కూడా మనకు ebc nestam ద్వారా మరొకసారి పదిహేను వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేసేసారండి. ఇక డేట్ ఫిక్స్ అయిపోయింది, మీకు డబ్బులు కూడా విడుదల అవడమే తరువాయి. ఇక ఎన్నికల కంటే ముందు ఈ పథకాలు అయితే అమలు చేయాలండి. మరొక పది రోజుల్లో మనకు ఏపీలో ఎన్నికల కోడ్ అనేది రాబోతోంది. ఎన్నికల కోడ్ అనేది వచ్చిందంటే ఈ పథకాలన్నీ కూడా ఆగిపోతాయి. కాబట్టి అంతకంటే ముందుగానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం పాటుపడుతుంది మన ప్రభుత్వం. అంతకంటే ముందుగానే ఎన్నికల కోడ్ రాకముందే మీకు ఈ పథకాల డబ్బులు అనేది విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక అంతకంటే ముందుగానే ebc nestam పథకం అమలు చేయకముందే మహిళలకైతే మనకు ysr cheyutha అంటే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మహిళలు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి కూడా మనకు ఈ ysr cheyutha అనే పథకం ద్వారా నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసిందనమాట. ఇక ఈ డబ్బులు కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు జరిగిపోయాయి. ఇక ఈ నెల ఏడో తారీఖునైతే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేయాల్సిందండి. ఇక ఈ పథకం కోసం ఇప్పటికే మహిళలందరూ కూడా రెడీగా ఉన్నారండి. పాపం చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే పేద మహిళలు కాబట్టి, పేద కులాలకు సంబంధించిన వారు కాబట్టి వారందరూ కూడా ఈ పథకం డబ్బులు ఎప్పుడు పడుతుందనేసి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికీ నాలుగు వాయిదాలు అయితే వేసింది ఈ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మనకు తేదీ అయితే విడుదల చేసిందండి. ఈ నెల ఏడో తారీఖున మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం జగన్ గారు అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వారికి అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేస్తారండి. ఇంకా మనకు గతంలో దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. అలాగే ప్రతి మహిళ కూడా మనకు వాలంటీర్ల దగ్గర వేలిముద్ర అనేది వేసి ఉండాలండి. వారి యొక్క మిషన్లో మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఇక ఈకేవైసీలో పేర్లు రాని వారికి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు జమ కాదని ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇక ఈకేవైసీలో పేర్లతో పాటు మనకు గతంలో పెన్షన్ వస్తూ ఉన్నా కూడా, అంటే వైఎస్ఆర్ పెన్షన్ ప్రతి నెల పెన్షన్ ఇస్తారు కదా, ఆ పెన్షన్ వస్తూ ఉన్నా కూడా మనకేంటంటే ఈబీ మనకు ఈ ysr cheyutha డబ్బులు అయితే ఇచ్చారండి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు గతంలో. కానీ ఈసారి ఏంటంటే పెన్షన్ వస్తూ ఉన్నా కూడా మనకు అప్లై చేసుకున్న వారికి వారి అర్హుల లిస్టులో వారి పేర్లు అయితే తీసేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి గతంలో వైఎస్ఆర్ పెన్షన్ వచ్చినా కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అలా కాదండి, మనకు ఇప్పుడు పెన్షన్ వస్తున్న వారందరినీ అర్హుల లిస్టులో నుంచి పేర్లు అయితే తీసేశారు. వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కాదండి. ఇక ఎట్టకేలకు చూసుకుంటే ఈ నెల ఏడో తారీఖు నుండి మరొక మూడు రోజుల్లో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి జిల్లాలో అయితే కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తారు. ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై నిధులు అయితే విడుదలవుతాయి. ముఖ్యంగా ఆ జిల్లా వారికి ఆ రోజంతా కూడా మనకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. తర్వాత మిగిలిన వారందరికీ కూడా పది నుంచి పదిహేను రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే విడుదలవుతాయండి. ఇక ఎన్నికల కోడ్ వచ్చినా కూడా ఈ డబ్బులు అయితే మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఒకవేళ మీకు విడుదల చేసిన రెండు మూడు రోజుల తర్వాత మీకు డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలండి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఏ బ్యాంక్ అయితే మీకు యాక్టివ్గా ఉందో ఏ బ్యాంక్ అకౌంట్ అనేది ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఏ యొక్క మహిళా బ్యాంక్ ఖాతాకు చేసుకుంటారో మనకు అప్డేట్ చేసుకుంటారో, ఒకవేళ గతంలో మీరు చేసినప్పుడు ఇప్పుడు మళ్ళీ కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారి ఖాతాకు డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా జమ కావడం జరుగుతుందండి. ఈ విషయాన్ని ప్రతి మహిళ కూడా గుర్తుపెట్టుకోవాలి, గమనించాలి. కాబట్టి మళ్ళీ కూడా ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఎన్నికలు జరుగుతాయి కాబట్టి డబ్బులు పడితేనే పడినట్టండి, లేకపోతే మళ్ళీ కూడా పడతాయి అనుకుంటే పడవు. కాబట్టి ఈ విషయంలో మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఇక ఈ నెల ఏడో తారీఖున ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదలైన వెంటనే కూడా మనకు మరొక పథకం అంటే ebc nestam అండి. అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో నలభై నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా ebc nestam అనే పథకం ద్వారా వారందరికీ కూడా మనకు పదిహేను వేల రూపాయలనైతే ఇస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఈసారి మళ్ళీ కూడా ఈ నెల పద్నాలుగో తారీఖున నంద్యాల జిల్లాలో అయితే మన సీఎం జగన్ గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి ebc nestam పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తారండి. ఈ నెల ఇరవై తారీఖున అయితే ఎన్నికల కోడ్ అనేది వస్తుంది కాబట్టి మనకు పద్నాలుగో తారీఖునే మహిళల ఖాతాల్లోకి ebc nestam పథకానికి సంబంధించిన డబ్బులను పదిహేను వేల రూపాయలు విడుదల చేస్తారండి. ఇక నేను ఇప్పుడు ఇప్పటిదాకా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభైకి ఏ విధంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలంటే ఎన్పిసిఐ లింకు, అదేవిధంగా మీరు ఈ ebc nestam పథకానికి సంబంధించిన మహిళలందరూ కూడా చేసుకోవాలండి. అంతకంటే ముందే ఇప్పుడు మీ వాలంటీర్ల దగ్గర మీరు వేలిముద్ర అనేది వేయాలి. ఇప్పుడు ఆల్రెడీ వాలంటీర్ల దగ్గర ఈకేవైసీకి మీ పేర్లు అయితే వచ్చాయండి. ఎవరైతే అర్హుల లిస్టులో ఉన్నారో వారి పేర్లందరూ కూడా ఈకేవైసీకి లిస్ట్ అయితే రావడం జరిగింది వాలంటీర్ల దగ్గర. కానీ ఒకవేళ వాలంటీర్లు కనుక అందుబాటులో లేకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా మీరు ఈ వేలిముద్ర అనేది వేసినట్లయితే మీకు ebc nestam పథకానికి సంబంధించి కూడా పదిహేను వేల రూపాయలు ఈ నెల పద్నాలుగో తారీఖున నంద్యాల జిల్లాలో అయితే మన సీఎం జగన్ గారు అయితే విడుదల చేస్తారండి. ఇప్పుడే మీరు వెంటనే వెళ్ళి ebc nestam పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఎవరు కూడా అజాగ్రత్త పడద్దు. ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి పథకాల అమలు కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి వెంటనే కూడా ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే మీకు డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు అయితే మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ కావడం జరుగుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.